హలో అండి, అందరికీ నమస్కారము. వరలక్ష్మి వ్రతం ముందు ఒక రెండు రోజుల ముందు సామాన్ మొత్తం సర్దుకుంటే ఆ రోజు ఎటువంటి హడావిడి లేకుండా చాలా మనశ్శాంతిగా పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించేటివన్నీ మీరు ఒక రెండు రోజుల ముందే సర్దుకుంటే ఆ రోజు ఎటువంటి హడావిడి లేకుండా చాలా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఒక వరలక్ష్మి వ్రతం అనే కాదు, ఇంట్లో మనకి ఏ పూజ ఉన్నా ఏ వ్రతం ఉన్నా ఇలా ముందుగానే సర్ది పెట్టుకుంటే ఆ రోజు మనం ఎలాంటి టెన్షన్ పడకుండా మనశ్శాంతిగా పూజ చేసుకోవచ్చు. మనం పూజా సామాను ముందుగానే సర్దుకున్నామంటే పనులన్నీ అయిపోయిన ఫీలింగ్ ఉంటుంది, మనసులో కూడా చాలా ధైర్యంగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించబోయే పూజా సామాగ్రి ప్రతిదీ కంపల్సరీ అని ఏం కాదు, మీ వీలును బట్టి మీ శక్తి సామర్థ్యాలను బట్టి తెచ్చుకోండి. ఏది ఉన్నా లేకపోయినా అమ్మవారికి భక్తితో పూజ చేస్తే చాలు. అన్నీ తెచ్చుకోవాలని ప్రయత్నించి ఏదో ఒకటి మర్చిపోతే దాని గురించి ధ్యాస పెట్టుకోకుండా ప్రశాంతంగా పూజ చేసుకోండి. ఏది ఉన్నా లేకున్నా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం ముఖ్యం. మరి లేట్ చేయకుండా ఏమేం తెచ్చుకోవాలనేది ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ముందుగా వరలక్ష్మి వ్రతం కోసం అమ్మవారి ఫోటో ఉండాలండి. అమ్మవారి ఫోటో కనుక ఆల్రెడీ మీ ఇంట్లో ఉంటే ఏది ఉంటే అది పెట్టుకోండి. ఒకవేళ మీరు కొత్తగా తెచ్చుకోవాలనుకుంటే అమ్మవారి ఫోటోలో అమ్మ తామర పువ్వులో కూర్చొని గ్రీన్ కలర్ శారీ కట్టుకొని ఉన్నది తీసుకోండి. అండ్ రెండు సైడ్ల కూడా ఏనుగులు ఉన్న తెల్ల ఏనుగులు ఉన్న ఫోటో తీసుకోండి. ఫోటోతో పాటు అమ్మవారి విగ్రహం ఉంటే కూడా పెట్టుకోండి. పూజలో మంగళకరమైన వస్తువులు ఉండేటట్టు చూసుకోండి. ప్రజెంట్ నా దగ్గర ఉన్నాయి అయితే కొన్ని మీకు చూపెడుతున్నానండి. ఒకటి గవ్వలండి, లక్ష్మీదేవికి చాలా ఇష్టము. రెండు పసుపు కొమ్ములండి, మూడు గాజులండి, చిట్టి గాజులు. ఇందులో వచ్చేసి మెయిన్ త్రీ కలర్స్ అండి, ఎల్లో, రెడ్, గ్రీను. ఈ కలర్స్ అంటే అమ్మవారికి చాలా ఇష్టము. నెక్స్ట్ వచ్చేసి తామర గింజలండి. ఇంకా మీ దగ్గర ఇంకేమైనా ఉంటే అవి కూడా పెట్టుకోండి. వీటితో పాటు చిల్లర పైసలండి. ఇవన్నీ నూట ఎనిమిది లేదా ఐదు లేదా పదకొండు, మీ ఇష్టం, మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టు పెట్టుకోండి. నెక్స్ట్ వెండి పువ్వులండి. ఇవి అష్టోత్తరం చదువుకుంటా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు వేస్తూ పూజ చేసుకోవాలండి. పువ్వులు, గాజులు, పసుపు కొమ్ములు, కాయిన్స్, గవ్వలు, తామర గింజలు ఏవి అయినా అష్టోత్తరం చదువుకుంటా ఒక్కొక్క నామానికి వేసుకుంటూ పూజ చేసుకోవచ్చండి. వీటితో పాటు మీ దగ్గర మంగళకరమైన వస్తువులు ఇంకా ఏమైనా ఉంటే అవి కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర నా దగ్గర వీటితో పాటు తులసి కోట అండ్ రెండు తమలపాకులు అండ్ రెండు మారేడు ఆకులు అండ్ రెండు తులసి ఆకులు అండ్ గరిక ఇవి కూడా ఉన్నాయండి. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను పూజలో పెట్టుకుంటానండి. ఇది ఆప్షన్ మాత్రమే.
నేను ముందుగానే చెప్పానండి, ఏవి ఉన్నా లేకున్నా భక్తి ముఖ్యమని. ఏవి లేకున్నా మనం అక్షింతలతో అష్టోత్తరం చదవచ్చు. నెక్స్ట్ కలశం పెట్టడానికి వెండి లేదా రాగి చెంబండి. ఈ చెంబు మీద పెట్టడానికి కొబ్బరికాయ అండి. కొబ్బరికాయలు రెండు అవసరం వస్తాయండి. ఒకటి కలశం పైన పెట్టడానికి, రెండు పూజలో కొట్టడానికి. కలశంతో పాటు ఒకవేళ మీరు అమ్మవారిని రెడీ చేయాలనుకుంటే అమ్మవారి ఫేస్ అవసరం వస్తుందండి, అది కూడా తెచ్చుకోండి. నెక్స్ట్ పూజలో దీపారాధన చేయడం కోసం దీపారాధన వస్తువులండి. ఇవి మనం నిత్య దీపారాధనలో వాడేవి కూడా పెట్టుకోవచ్చు. దీపాలు పెద్దవి అండ్ చిన్నవి అండ్ హారతి ఇచ్చే ప్లేట్ అండి, అండ్ అగర అగరవత్తులు పెట్టే స్టాండు అండ్ గంట అండ్ ఆచమనం చేయడానికి ఒకటి ఒకటి మనం ప్రసాదం పెట్టడానికి. ఆచమనం చేయడానికి రెండు గ్లాసులు పెట్టుకోండి. ఒకటి దేవుడికి చేసేది ఉంటుంది, ఒకటి మనం ఫస్ట్ చేసేది ఉంటుంది. వీటితో పాటు మీ దగ్గర ఇంకేమైనా ఉంటే అవి కూడా పెట్టుకోండి. వీటితో పాటు ప్రతి పూజలో అతి ముఖ్యమైనవండి అవే పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు అండ్ తెల్లపిండి అండి. ఆ రోజు ముగ్గుతో వేయకూడదు, తెల్లపిండితో మాత్రమే ముగ్గు వేయాలి. పసుపు కూడా కొంచెం ఎక్కువగానే పెట్టుకోండి. కలశం పూజించడానికి, ముగ్గు వేయడానికి ప్రతిదీ అవసరం వస్తుంది. అండ్ అక్షింతలు కూడా తప్పనిసరిగా కలిపి పెట్టుకోండి. అండ్ గంధం కూడా చాలానే ఉండేటట్టు చూసుకోండి. వచ్చిన ప్రతి వారికి పెట్టే విధంగా అన్నీ రెండుగా ఉండేటట్టు చూసుకోండి. అండ్ పూజలో ఏనుగులు ఉండే విధంగా చూసుకోండి. ఇవి అమ్మవారికి ఎదురుగా పెట్టాలి. ఒకవేళ మీ దగ్గర ఏనుగులు లేనట్లయితే రెండు పసుపు కొమ్ములు తమలపాకులో పెట్టి ఉంచండి. నెక్స్ట్ దీపారాధన చేయడం కోసం నువ్వుల నూనె అండ్ ఆవు నెయ్యి అండి. నెక్స్ట్ ధూపం స్టిక్స్ అండి, సాంబ్రాణి అండ్ అగరవత్తులు, నెక్స్ట్ కర్పూరం, హారతి కర్పూరం బిళ్ళలు అండ్ దీపాలు పెట్టడానికి వత్తులు, అగ్గిపెట్టె అండ్ ఒత్తులలో పువ్వొత్తులు అండి, నార్మల్ ఒత్తులు అండ్ వస్త్రం చేయడానికి పత్తి అండి. వస్త్రం రెడీమేడ్గా కూడా మనకు పూజా స్టోర్లో దొరుకుతుందండి, అది కూడా తెచ్చుకోవచ్చు. ఇందులో ప్రతి ఒక్కటి అవసరమే, మర్చిపోకండి. అమ్మవారికి వాయినంగా సమర్పించడానికి చీరే, బ్లౌజ్ పీసు, గాజులు, వక్కలు, తమలపాకులు, కుంకుమ, పసుపు అండి. వీటితో పాటు కోను, పారాని, ఇంకా బొట్టు పిల్లలు అవన్నీ పెడితే కూడా చాలా మంచిదండి. అండ్ పూజలో పెట్టడానికి ఐదు రకాల పండ్లండి. అవి ఏ పండ్లైనా పర్లేదు, ఐదు రకాలు ఉండేటట్టు చూసుకోండి మినిమం. ఒకవేళ మీకు వీలు కాని సందర్భంలో కనీసం మూడు రకాల పండ్లైనా పెట్టండి. వరలక్ష్మి వ్రతం పూర్తయ్యేదే వాయినంతో అండి. వాయినం ఇస్తేనే ఆ పూజ సంపూర్ణ ఫలితం మనకు దక్కుతుంది. ఈ వాయినం అనేది మన శక్తి కొలది ఇవ్వచ్చు అండి. కొందరు తమలపాకులు, పండ్లు మాత్రమే వాయినంగా ఇస్తారు, కొందరు బ్లౌజ్ పీస్లతో సహా ఇస్తారు. కనీసం ఒక్కరికైనా బ్లౌజ్ పీస్ పెట్టే విధంగా చూడండి.
వ్రతం చేయడానికి మనకు బయట షాప్స్లలో వరలక్ష్మి వ్రత కల్పము అనే బుక్ దొరుకుతుందండి. దీంట్లో మనకు పూజా విధానం చాలా చక్కగా వివరించి ఉంటుంది. మనం దీన్ని చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఒకవేళ బుక్స్ చదవలేము అనుకున్న వారు టీవీలో అయినా సెల్లో అయినా మనకు వరలక్ష్మి వ్రతం పూజా విధానం అనే వీడియోస్ ఉంటాయండి. అవి పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. వ్రతకల్పము బుక్తో పాటు మీ దగ్గర విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, చాలీసాలు ఇలాంటి బుక్స్ ఏమున్నా దగ్గర పెట్టుకోండి. పూజ అయిపోయిన తర్వాత ఇవి కూడా చదువుకుంటే చాలా మంచిది. ఇప్పుడు నేను వీడియోలో చూపించే ఈ బుక్ ఒక్కటి ఉంటే చాలండి, ఇందులో అన్నీ ఉంటాయి. ఇది మనకు పూజా స్టోర్లో దొరుకుతుందండి. నెక్స్ట్ పూజలో ప్రసాదంగా పెట్టడం కోసం అండ్ వచ్చిన వారికి వాయినంగా ఇవ్వడం కోసం శనగలండి. ఇవి ఒక రోజు ముందుగానే నానబెట్టాలి. అండ్ నెక్స్ట్ వడపప్పు కోసం పెసరపప్పు అండి, ఇది కూడా ముందుగానే నానబెట్టాలి. నెక్స్ట్ బియ్యం అండి. బియ్యం అనేది ఎక్కువగానే అవసరం వస్తాయి. ఒకవేళ అమ్మవారిని కనుక మనం అలంకరించితే అమ్మవారి అలంకరణలో బియ్యం చాలా యూజ్ అవుతాయి. పానకం కోసం బెల్లం అండి. ఇంకా ఆ రోజు చేసేటివి నైవేద్యాలు చాలానే ఉంటాయండి. పూజలోకి టేబుల్, పీటలు, చాప వీటి అవసరం కూడా ఉంటుందండి. అమ్మవారిని కూర్చోపెట్టడం కోసం, కలశం పెట్టడం కోసం టేబుల్ తప్పనిసరిగా అవసరం వస్తుందండి. నెక్స్ట్ మనం కూర్చోవడానికి చాప అండి. కింద కూర్చొని పూజ చేయకూడదు. దానికోసం ఏదో ఒకటి మనం కింద వేసుకొని మాత్రమే కూర్చోవాలి. ఒక్కసారి పూజలో కూర్చున్నామంటే అన్నీ ఉండే విధంగా చూసుకొని కూర్చోవాలండి. మధ్య మధ్యలో లేవకూడదు. అండ్ చేయి తుడుచుకోవడానికి హ్యాండ్ కర్చీఫ్ కూడా దగ్గర ఉంచుకోండి. ఇది తప్పనిసరిగా యూజ్ అవుతుంది. అమ్మవారు అలంకార ప్రియురాలు. మనం ఎన్ని పెట్టినా అమ్మవారికి తక్కువే అవుతుంది. మీ దగ్గర ఏమేమి నగలు ఉన్నాయో వాటన్నింటినీ అమ్మవారికి అలంకరించండి చాలా చక్కగా. ఒకవేళ మీరు పెట్టుకున్నవి అమ్మవారికి పెట్టాలనుకుంటే పాలలో కడిగి అమ్మవారికి అలంకరించండి. అమ్మవారు చాలా సంతోషిస్తుంది.
ఇవన్నీ
కూడా ఒక రెండు రోజుల ముందే సర్ది పెట్టుకుంటే ఆ రోజు ఎటువంటి టెన్షన్ లేకుండా మనశ్శాంతిగా పూజ చేసుకోవచ్చండి. ఆ రోజు మాత్రమే తెచ్చుకునేవి కొన్ని ఉంటాయండి. అమ్మవారికి ప్రసాదాలు సమర్పించడానికి అరిటాకు అండ్ విడి పువ్వులండి అండ్ పూలమాల ఆ రోజు మాత్రమే తెచ్చుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంట్లో అలంకరించడానికి అండ్ దర్వాజలకు పెట్టడానికి మామిడి తోరణాలు అండ్ బంతి పూల మాలలండి. కంకణాలు కట్టడానికి అండ్ తోరం ప్రిపేర్ చేయడానికి తెల్లపు దారపు బిండ అండి. ఇది ఇంట్లో ఉన్నది యూజ్ చేయకూడదు, పూజలో ప్రత్యేకంగా కొనుక్కొచ్చుకోవాలి.
ఫైనల్గా ఇవేనండి వరలక్ష్మి వ్రత సామాగ్రి. ఏమైనా మర్చిపోతే తప్పకుండా కామెంట్ చేయండి. నాకు తెలిసినవన్నీ ప్రతిదీ పెట్టానండి. ఏమైనా మర్చిపోతే గనక తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అందరికీ ఆ వరలక్ష్మి ఆ దేవి ఆశీస్సులు లభించాలని కోరుకుంటూ మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి, బాయ్. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఎవరైనా కొత్త వాళ్ళు మొదటగా నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you for watching.